మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం. స్వగ్రామ అభివృద్ధి కోసం కోటి రూపాయలు ఖర్చు చేసిన శంకర్ రెడ్డి దుర్గానగర్‌కు గర్వకారణం. వివరాల్లోకి వెళ్తే, విశాఖపట్నం 62వ వార్డు పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంలో దుర్గానగర్‌కు చెందిన ఏదూరి శంకర్ రెడ్డి చిన్ననాటి నుండి తీవ్రమైన కష్టాలు మధ్య పెరిగారు. తల్లిని చిన్న వయసులోనే కోల్పోయిన ఆయన జీవన పోరాటం భాగంగా పత్రికలు పంచటం, టెక్నీషియన్గా పనిచేయడం వంటి పనులు చేస్తూ విద్యాభ్యాసం కొనసాగించారు. పట్టుదలతో ముందుకెళ్లిన శంకర్ రెడ్డి విదేశాల్లో విజయవంతమైన వ్యాపారవేత్తగా ఎదిగారు. కానీ తన విజయాన్ని స్వగ్రామానికి అంకితమిస్తూ కోటి రూపాయలతో ఆలయం అభివృద్ధి, బోర్లు, వాటర్ పైప్ లైన్లు ఏర్పాటు వంటి అనేక కార్యక్రమాలు చేపట్టి నిజమైన ఆదర్శంగా నిలిచారు. తన చిన్ననాటి బాధలను గుర్తు చేసుకుంటూ, తరహా కష్టాలు యువతకు ఎదురు కాకూడదని సంకల్పంతో నిస్వార్థంగా పనిచేసిన శంకర్ రెడ్డి సేవాయాత్ర యువతకు ప్రేరణ నిలిచింది. మరిన్ని విషయాలు kb9 news ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
ఇప్పుడు నేను కూడా యాక్టివ్గా ఫస్ట్ నేనే ఉండేవాడిని, ఇది చేద్దామని చెప్పేసి. సో అలా స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి మొత్తం ఆ తుప్పలన్నీ క్లీన్ చేయడానికి చాలా టైం పట్టింది. బట్ మేమైతే ఓడిపో